హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూముల పర్యవేక్షణే లక్ష్యంగా ఏర్పాటు చేసిన హైడ్రా మళ్లీ కూల్చివేతలు చేపట్టింది. మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీలో అక్రమ కట్టడాలపై విరుచుకుపడింది. 100 ఫీట్ రోడ్డుకి ఆనుకుని అక్రమంగా నిర్మిస్తున్న 6 అంతస్తుల భవనాన్ని కూల్చివేస్తోంది. అయ్యప్ప సొసైటీలో అక్రమ కట్టడాలు జరుగుతున్నాయంటూ స్థానికుల నుంచి హైడ్రాకు పెద్ద ఎత్తున ఫిర్యాదులందాయి. 684 గజాల్లో అక్రమంగా సెల్లార్, గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 6 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక నిజంగానే నిబంధనలకు విరుద్ధంగా కట్టడాల నిర్మాణం జరుగుతోందని నిర్ధారించింది హైడ్రా. పలుమార్లు యజమానిని కూడా హెచ్చరించింది. అయినా యజమాని హైడ్రా మాట వినకపోవడంతో కూల్చివేతలు చేపట్టింది. పోలీసుల బందోబస్తు నడుమ కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇప్పటికే నగర వ్యాప్తంగా చాలా కట్టడాలను నేలమట్టం చేశారు. అక్రమ నిర్మాణాలను బుల్డోజర్లతో కూల్చేశారు. అయితే గత కొన్ని రోజులుగా హైడ్రా కూల్చివేతలకు బ్రేక్ పడగా తాజాగా కూల్చివేతలు మొదలయ్యాయి. అయ్యప్ప సొసైటీలో అక్రమ కూల్చివేతలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు.
ప్రస్తుతం మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీలో ఉన్నటువంటి G+5 భవనాన్ని మొత్తం కూడా నేలమట్టం చేస్తుంది. ఉదయం నుంచి కూడా ఏకదాటిగా ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి. దాదాపు 8 గంటలుగా ఈ కూల్చివేతలు అయితే ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇది మొత్తం కూడా అయ్యప్ప సొసైటీకి సంబంధించిన వ్యవహారం హైకోర్టులో ఉంది, అదేవిధంగా సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఈ మొత్తం వ్యవహారం ఉన్నప్పటికీ ఈ నిర్మాణాలు అక్రమంగా చేపడుతున్నారన్నది హైడ్రా కమిషనర్ దృష్టికి వెళ్ళింది. ఆ తర్వాత మొత్తం కూడా ఈ ఫిర్యాదులను స్వీకరించిన తర్వాత క్షేత్రస్థాయిలోకి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఫీల్డ్ క్షేత్రస్థాయిలో విజిట్ చేసి ఫిర్యాదుదారుల నుంచి మొత్తం కూడా ఫిర్యాదులు స్వీకరించిన తర్వాత మొత్తం ఇది అక్రమ నిర్మాణం అని మొత్తం కూడా తేల్చేశారు. ఆ తర్వాత ఈ ఫీల్డ్ విజిట్ అయిపోయిన 24 గంటల లోపలే మొత్తం కూడా ఇక్కడ హైడ్రా ఫోర్స్ రంగంలో దిగింది. భారీ ఎత్తున హైడ్రా ఫోర్స్, డిఆర్ఎఫ్ ఫోర్స్తో పాటు స్థానిక పోలీసు బలగాలు మొత్తం కూడా రంగంలో దిగారు. దిగిన తర్వాత మొత్తం ఇది నేలమట్టం అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా 2015వ సంవత్సరం ఆ ప్రాంతంలో ఇక్కడ Venkateswararao and others versus Kadapa జిల్లా ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి చంద్రసేనారెడ్డి అండ్ అదర్స్కు మధ్య సుప్రీంకోర్టులో మొత్తం కూడా కేసు పెండింగ్ ఉంది. ఆ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఆ సుప్రీంకోర్టు స్టే విధించింది. అయితే ఆ తర్వాత ఈ నిర్మాణం ఇక్కడ చేపడుతున్న సమయంలో అయ్యప్ప సొసైటీలో అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని GHMC గత సంవత్సరం ఫిబ్రవరి ఫిబ్రవరి 12వ తారీఖున ఇక్కడ నోటీసులు జారీ చేశారు. ఆ తర్వాత ఇక్కడ యథావిధిగానే నిర్మాణాలు కొనసాగుతున్న నేపథ్యంలో గత సంవత్సరం ఏప్రిల్ 19వ తారీఖున ఆ టైంలో మొత్తం తిరిగి ఈ వ్యవహారం హైకోర్టుకు చేరింది. హైకోర్టు చేరినప్పటికి కూడా నిర్మాణాలు యథావిధిగా కొనసాగుతుండటంతో చివరికి హైడ్రా రంగంలో దిగి మొత్తం నేలమట్టం చేసే కార్యక్రమం చేస్తుంది. దాదాపు 9 గంటలుగా నిర్మాణాలు మొత్తం కూల్చివేస్తుంది. ఇంకా మిడ్ నైట్ వరకు అయితే ఈ నిర్మాణాలు మొత్తం కూడా కూల్చివేసేయడానికి సమయం పట్టే అవకాశం ఉంది. అర్ధరాత్రి 12 వరకు ఈ నిర్మాణం కూల్చివేయడానికి సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఈ అయ్యప్ప సొసైటీకి సంబంధించిన 150 ఎకరాల వ్యవహారంలో దాదాపు 250 మంది బాధితులు సుప్రీంకోర్టు, హైకోర్టును ఆశ్రయించారు. వారందరికీ కూడా ఇంకా కేసులు పెండింగ్లో ఉండంగానే ఈ నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు పుట్టుకొస్తుండడంపై హైడ్రా ఫోకస్ చేసింది. మిగతా అయ్యప్ప సొసైటీ ప్రాంతంలో ఉన్న నిర్మాణాలపై కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్తో కలిసి కూర్చొని సమీక్షించి ఇక్కడ తలెత్తుతున్నటువంటి అత్యంత దారుణమైన పరిస్థితులపైన కనీస మౌలిక సదుపాయాలు, అంటే డ్రైనేజీ ఇవన్నీ కూడా ప్రధాన జంక్షన్లలో పారుతున్నాయి. వాటిపై పారుతుండడానికి, ఆ పారిశుద్ధ్య సమస్యలు ఏర్పడడానికి అక్రమ నిర్మాణదారులు చేపట్టిన అక్రమ నిర్మాణాలే ప్రధానంగా హైడ్రా కమిషనర్ దృష్టికి వచ్చింది. దీనిపైన కూడా కమిషనర్ జిహెచ్ఎంసీ, అదేవిధంగా హైడ్రా కమిషనర్ కూర్చొని మొత్తం కూడా సమస్యను పరిష్కరించాలని, దాన్ని ఏ విధంగా తీసుకుపోవాలి ముందుకన్నది కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ముందు అడుగు వేయబోతున్నారు జిహెచ్ఎంసీ అండ్ హైడ్రా అధికారులు. కెమెరా పర్సన్ కృష్ణతో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.